ఈరోజు రెసిపీ స్వీట్ కార్న్ వడలండి. చిన్నపిల్లలైతే చాలా చాలా ఇష్టపడి తింటారండి ఇలా చేశారంటే. ఇప్పుడు స్వీట్ కార్న్ వడలని చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలండి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో నీళ్ళు ఏమీ వేయకూడదు. స్వీట్ కార్న్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి డైరెక్ట్గా మిక్సీ పట్టకూడదండి. నార్మల్గా కూలింగ్ మొత్తం తగ్గిపోయి నార్మల్గా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పడితే వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ చేస్తుంది, అందుకే పిండి ఎక్కువ పడుతుందండి. నార్మల్గా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొంచెం పిండి లూజుగా అనిపిస్తే ఇంకొంచెం శనగపిండి వేసుకోండి. కానీ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా బాగా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు ఇలాంటి కవరు ఏదైనా తీసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ పెట్టుకొని కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా వడలు చేసుకోవాలండి. ఇప్పుడు నూనె బాగా వేడిగా అయిన తర్వాత నూనెలో వేసుకోవాలి. ఇవి కొంచెం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. వీటిని 5-10 నిమిషాల్లో వేడివేడిగా చేసుకోవచ్చండి. స్వీట్ కార్న్తో వడలు కానీ పకోడీ కానీ ఉడికించుకొని కారం ఉప్పు కలుపుకొని తిన్న టేస్ట్ చాలా బాగుంటుందండి.
చూసారు కదా, ఈ వడల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching.